నమస్కారం అండి, welcome back to Amma Ruchulu. ఈరోజు మన కిచెన్లో చాలా టేస్టీ అయిన బాదం పాలైతే చేసుకున్నాం. మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను వన్ లీటర్ క్వాంటిటీకి అయితే చేస్తున్నాను. One litre full cream milk అయితే తీసుకున్నాను. ఒక కప్పు బాదం పప్పు తీసుకున్నాను. నైట్ అంతా సోక్ చేసి పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. ఒక కప్పు అంటే ఇక్కడ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. వన్ కప్పు మిల్క్ పౌడర్, కొంచెం సాఫ్రాన్, కొంచెం జీడిపప్పు, షుగర్ తీసుకున్నాను. షుగర్ అనేది మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. షుగర్ బదులు బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మందపాటి గిన్నె అయితే తీసుకొని ఫస్ట్ మిల్క్ బాయిల్ చేసుకోవాలండి. ఇది ప్రాసెస్ మొత్తం చాలా సిమ్లో పెట్టి చేసుకోవాలి, హైలో పెట్టి చేసుకోకూడదు, ఎందుకంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటుంది. సో బా పాలు బాయిల్ అయిపోయే లోపల మనము పేస్ట్ అయితే రెడీ చేసుకుందామండి. బాదం పప్పు కొంచెం జీడిపప్పు వేసి, అయితే నేను బాదం పప్పు కొన్ని తీసి పక్కన పెట్టుకున్నాను. చిన్న చిన్న పీసెస్ చేసి లాస్ట్లో వేస్తామండి. బాదం పాలు లాస్ట్లో కాగినప్పుడు అప్పుడు లాస్ట్లో వేసుకుంటాము. తర్వాత కొన్ని జీడిపప్పు అయితే వేసుకున్నాను. జీడిపప్పు కూడా కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాను. అవి వాటిని అయితే చిన్న చిన్న పీసెస్ చేసి నేతిలో వేయించుకోవాలి. ఇక్కడ మిల్క్ పౌడర్ని నేను కొంచెం వాటర్లో చేశానండి, మెల్ట్ చేసి వేస్తున్నాను. ఎందుకంటే డైరెక్ట్గా వేస్తే ఉండలు కడుతుంది. సో అందుకని వాటర్లో కలిపి వేసుకుంటున్నాను. పాలు పొంగొచ్చినాయి అండి. పాలు పొంగొచ్చిన తర్వాత అవి మిల్క్ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిల్క్ పౌడర్ యాడ్ చేసుకొని కొంచెం తిప్పుతూ ఉండాలి. ఇది ప్రా మళ్ళీ చెప్తున్నా అండి, ఇది ప్రాసెస్ మొత్తం చాలా సిమ్లో పెట్టి చేసుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. పాలు అనేది కొన్ని పాలు ఏమవుతుందంటే అదొక రకం అడుగంటితే స్మెల్ వస్తుంది. సో చాలా జాగ్రత్తగా సిమ్లో పెట్టి చేసుకోండి. మీ దగ్గర అవైలబుల్ ఉంటే మందపాటి గిన్నెలు తీసి చేసుకోండి. కొంచెం మరగనివ్వాలి. నేను పాలల్లో కొంచెం సాఫ్రాన్ నానపెట్టుకున్నానండి, ఎందుకంటే అది కలర్ అనేది బయటకు వస్తుంది. సో అందుకని నేను పాలల్లో నానపెట్టుకున్నాను, డైరెక్ట్గా వేయకుండా. తర్వాత ఈ పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. జీడిపప్పు బాదం పప్పు కలిపిన పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత బాగా కొంచెం కలపాలి, ఉండలు కట్టకుండా ఉంటుంది. కొంచెం ఎక్కువ టైమే కలపాలండి, ఎందుకంటే అడుగంటకుండా ఉంటుంది. అడుగంటదు, ఉండలు కట్టదు. అడుగంటిందంటే స్మెల్ చేంజ్ అయిపోతుందండి. సో కొంచెం కలుపుకుంటూ ఉండాలి పేస్ట్ వేసిన తర్వాత. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అనండి, ఇంట్లో ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు షుగర్ యాడ్ చేస్తున్నాను. మీరు షుగర్ ప్లేస్లో బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చు అండి, మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోవచ్చు. చూసి వేసుకోండి, ఎందుకంటే మిల్క్ పౌడర్లో ఆల్రెడీ షుగర్ ఉంటుంది. సో అందుకని మీరు చూసి వేసుకోండి స్వీట్నెస్ అనేది. ఇలా ఈ సమ్మర్లో ఇంట్లో చేసుకోవటం చాలా బెటర్ అండి, ఎందుకంటే బయట వాటికంటే ఇంట్లోది చాలా హెల్దీ. ఇప్పుడు పాలు కలిపిన సాఫ్రాన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆర్టిఫిషియల్ కలర్స్ బదులు ఇట్లా సాఫ్రాన్ వేసుకుంటే మంచిదండి.
వేసిన తర్వాత కలుపు కలుపుకుంటున్నాను. ఇలా కలర్ కూడా చేంజ్ అవుతుంది. కొంచెం బాగా బాయిల్డ్ అయినాయి చూసారు కదండి. ఇలా బాయిల్డ్ అయిన తర్వాత ఇది ఇప్పుడు బాదం పప్పు అయితే యాడ్ చేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసుకుంటున్నాము. యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేయాలి. కొంచెం కలపాలండి, కలుపుతూ ఉండాలి ఎక్కువ, లేకపోతే అడుగు అంటుతుంది. ఇట్లా కాగిన తర్వాత మనము ఒక వేరే బౌల్లో తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఒక టూ అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తర్వాత సర్వ్ చేసుకోవటమే. బయట కస్టర్డ్ పౌడర్ సమ్ వాడతారండి, సో అందుకని ఇంట్లో చేసుకుంటేనే బెటర్ అండి. తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమే. నేను ఇప్పుడు ఇక్కడ వేయించిన జీడిపప్పు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. నేతిలో వేయించాను. ఇట్లా యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. Thank you.